అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము ధనుసు రాశి వారికి డిసెంబర్ మూడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చరువచ్చ చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నేకాలు లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీమే దాని చెడు ప్రయోగాలు చేయడము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు కాంటాక్ట్ అవ్వండి శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో శిష్యులతో జ్యోతిష్యం మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు అండి మీరు సంపరిస్తున్న ఫోన్ నంబర్ నైన్ సెవెన్ త్రీ జీరో ఎయిట్ నైన్ ఫైవ్ వన్ సిక్స్ సెవెన్ చాలా నమ్మకమైన గురుగారండి మన గురువు గారు పురుష వశికం చెట్ల చాలా ప్రత్యేకత గలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకం ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువు ద్వారానే పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకం దోసా ప్రయత్నించుకోండి దూర ప్రాంతాలు ఉన్నవారికి ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపుతారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే స్త్రీ పురుష గుప్త సమస్యలకు కూడా మన గురువు గారు పరిష్కారం చూపిస్తారండి మీరు ఎక్కడెక్కడ ఉన్నా సరే మన గురుగారు ఎటువంటి సమస్యలను కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి చూడండి ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి ఈ రాశి వారు చాలా మంచి స్వభావులు అలాగే సున్నితమైనటువంటి స్వభావం కలిగిన వారు ప్రతి ఒక్కరితో కూడా చాలా సరదా గడుపుతారు అంటే మాట తీరుడో కావచ్చు లేదంటే హుందాతనంలో కావచ్చు ఇలా వీరికి వీరే సాట అని చెప్పుకోవాలి అయితే రేపటి రోజు జాతక ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు అయితే కనిపించబోతున్నాయి ముఖ్యంగా చెప్పాలంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో వీరు ఎదుర్కోబోతున్న కొన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాం ఇక మీ మాట తీరులో మీ ఆలోచన విధానము అడుగడుగును కూడా ఎన్నో మార్పులు మిమ్మల్ని పలకరించబోతుంది అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోతున్నటువంటి సంఘటనలు ఏం జరగబోతున్నాయి అలాగే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనేటువంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మరి ఇప్పటివరకు మీ జీవితం ఒక ఎత్తు అయితే ఇంకా రేపటి నుండి మీ జీవితం మరొక ఎత్తు అని రేపటి రోజున నిజంగా మీ జీవితంలో జరిగేదానికి మీరైతే చాలా ఆశ్చర్యపోతారు రాబోతున్నటువంటి అంటే మరొక ఎత్తుగా ఉండబోతుంది అనమాట మీ దో ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదండి మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులు కొత్త ఆలోచనలతో కొత్త ఉత్సాహంతో మీ జీవితం ఎప్పుడు కూడా కొత్తగా ఉండాలని చెప్పి సానుకూలంగా ఉండాలని చెప్పి మంచి మార్పులు తీసుకురావడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు నిజంగా ఒక వ్యక్తి వలన మీరు ఏదైనా నష్టాలు ఉన్నాయా లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతుందనే విషయాన్ని కనుక ఇప్పుడు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు మరి పూర్తి అంశం కూడా ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి అలాగే రేపటి రోజున మీ జీవితము అలాగే మీకు ప్రతి ఒక్క విషయం కూడా రేపటి రోజున ఎటువంటి విషయాల్లో మీరు కొంత ఆశ్చర్యానికి గురి కాబోతున్నారు అలాగే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఏంటంటే వీరి మనస్తత్వం కావచ్చు లేదంటే ఈ రాశిలో ఉన్నటువంటి గుణగణాలు కావచ్చు ఏమిటో తెలియదు కానీ అండి మీరు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తున్నప్పటికీ మీరు జాతక పరంగా చూసినట్లయితే మీరు అదృష్టవంతమని చెప్పుకోవాలండి ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికి సహజంగా వస్తూ ఉంటాయి అనుకోండి కానీ వీరికి ఏంటంటే సహజంగా కష్టంలో అప్పటికీ డబ్బు పరంగా కావచ్చు ఆర్థిక పరంగా కావచ్చు ఇటు ఇబ్బంది ఎదుర్కొంటూనే ఉంటారు కానీ బాధ అనిపించినప్పటికీ సంఘటనలు కూడా ఎక్కువగా వీరిని పలకరిస్తూనే ఉంటాయి కానీ ఎక్కడా కూడా వీరు డౌన్ అయిపోరండి ఎందుకంటే అటు పడిపోరు నీరు నిలబడరు భగవంతుడు ఎప్పుడు కూడా వీరిని అలా చేయి పట్టుకోవడం మంచో నిలబెడుతూ ఉంటాడు అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఏంటంటే వీరు ఎక్కువగా బాధపడుతున్నటువంటి క్షణాలు ఉన్నప్పుడు కూడా ఆ బాధను వీరు హండ్రెడ్ పర్సెంట్కి నైన్టీన్ పర్సెంట్ అనుభవించాలని చెప్పి ఉందనుకోండి ఆ వన్ పర్సెంట్ మాత్రమే వీరు అనుభవిస్తారు అంటే వీరు చేసినటువంటి మంచి పనుల ఆధారంగా కావచ్చు లేదంటే వీరి యొక్క గ్రహస్థితిలో కావచ్చు లేదంటే వీరి పెద్దల యొక్క ఆశీర్వాదం తెలియదు కానీ వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కష్టాల నుండి వెంటనే తీరుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి ఇక అలాగే వీరి మధ్య తరగతి వారు ఉన్నారు అలాగే బాగా ఎక్కువగా డబ్బు ఉన్నవారు ఉన్నారు పేదవారు ఉన్నారు కానీ ఏంటంటే మీ జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎలా ఉండాలో అలా ఉంటా అనమాట మీరు అంటే ఎన్ని ఎంత పెద్ద ఐశ్వర్యం ఉండనివ్వండి మీ దగ్గర ఎంత ఉండనివ్వండి పైకి మాత్రం ఎప్పుడు కూడా గంభీరం కనిపించినప్పటికీ మీ మనసు అనేది వినలాంటిది ఎవరైనా కానీ కష్టంలో ఉన్నామని చెప్పి అంటే వెంటనే వారికి సహాయాన్ని అందిస్తారు అలాగే ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు అనుభవిస్తారో ఒక మనిషి అనేవాడు అన్ని కష్టాలను మీరు ఎదుర్కొన్నవారు చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి మీరు ఎదగేటువంటి వారిగా ఈరోజు ఉన్నారంటే అదంతా కూడా మీకు మీరుగా మీ స్వయంకృతంగా కష్టపడేటువంటి సొమ్ము అలాగే కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు కానీ కష్టం అనేది ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా అంటి పెట్టుకొని ఉంటుంది అలాగే మీరు కష్టపడి పంచేటువంటి మనస్తత్వము నీతి నిజాయితీ ధర్మము మీ నల నరాలు నిర్దించుకొని ఉంటాయి అలాగే ఈ రాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీలని చెప్పుకోవాలండి ఇక వీరికి చిన్న వయసులో ఉండే బరువు బాధలు కూడా అధికంగానే ఉన్నాయి కష్టాన్ని ఎప్పుడు కూడా వీరిని నిడలా వెంట ఉంటాయి ఇలాంటి వారి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారండి అయితే ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ రాశి వారు మొట్టమొదటి నుండి కూడా ఏంటంటే వీరి పనుల్లో వీరి లోకంలో వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలో నిమగ్నమై ఉంటారు అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైన ఆకర్షణలు కూడా ఎక్కువగానే ఉంటాయి ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు ఇక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు చాలా చక్కని రూపలావణ్యం కలిగి ఉంటారు చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి వీరి ప్రవర్తనకు వీరి మాటతీరుకు దాసోహం అవ్వాల్సిందే అందులో ఎటువంటి సందేహం అయితే లేదండి అంత చక్కని రూపం వీరి సొంతం అలాగే వీరి మాట తీరులు ఎవరైనా కానీ వీరితో మాట్లాడుతున్నారనుకోండి పదే పదే వినాలనిపిస్తుంది అలాగే వీరితో మాట్లాడడానికి కూడా అనిపిస్తూ ఉంటుంది అలాగే ఈ రాశి విన్నటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారు ఇక ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు వీరు చాలా అద్భుతంగా మాట్లాడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడేటువంటి కుతూహలం ఎక్కువగా ఉండి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అటువంటి యాటిట్యూడ్ కలిగి ఉంటారు ఇక స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా అందులో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టేటువంటి ఎక్కువగా ధీమా ఉంటుందన్నమాట అంటే ఎవరు ఎంత పెద్దవాళ్ళని కానివ్వండి ఫలానా నువ్వు ఈ తప్పు చేసావని చెప్పేసి నిక్కచ్చగా చెప్తారు అలాగే వీరి యొక్క విధిని మార్చేటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవాలి అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఉంటుందా ఏది లేదు మేము ఏదైనా ఇష్టంగా చేస్తాము ధర్మపరంగా చేస్తాము న్యాయపరంగా చేస్తాము కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయి భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తారని చెప్పేసి ధీమా మీకు ఎక్కువగా ఉంటుంది ఆ ధైర్యం మీకు ఎక్కువగా ఉంటుంది అలాగే తొందరపాటు నిర్ణయాలు మాత్రం రేపటి రోజు తీసుకోకండి రేపటి రోజులు మీకు ఏదైనా కానీ ఊహించినటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించబోతున్నాయి అయితే ఈ సంఘటనలు ఏంటనేది కూడా మీరు రేపటి రోజు తెలుసుకోవాలనుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు అంటే ఉదాహరణకు ఏంటంటే చెప్పాలంటే ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటనలు కావచ్చు లేదంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి ఒక నూతన వ్యక్తి వాళ్ళు మీ జీవితంలో ఒక రహ స్నేహితురాలు కాను లేదంటే జీవిత భాగస్వాముతారు అవుతారు లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలు కానీ ఆ యొక్క కొత్త వ్యక్తి మీ జీవితంలో కడుగు పెట్టబోతున్నారు ఇలా ఒక నూతన వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు అయితే రేపటి రోజున జరగబోతున్నాయి కానీ ఆ బంధం అయితే చాలా బలపడబోతుందండి ఇక ఊహించినటువంటి ధనలాభాలు కావచ్చు ఒకంత అదృష్టం కూడా తోడాయి మీకు ఎక్కువగా రేపటి రోజున ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అలాగే అనూహ్యమైనటువంటి ధన సంపద కలగబోతున్నాయని చెప్పుకోవాలి అంటే మీరు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు అలాగే మీకు ఎప్పటి నుండో అంటే పెద్దగా అది కాదు ఇది కాదు కాకుండా మాకు ఫలాంటి కావాలని ఏం ఉండదండి మీరు ఏదైనా సరే అడ్జస్ట్ అయిపోయే మెంటాలిటీ కలిగి ఉంటారు అలాంటి మంచి యాటిట్యూడ్ కూడా మీరు ఉంటుంది కానీ ఏంటంటే కొన్ని స్థలాలు ఉంటాయి కదా అవి ఎక్కువగా రేట్లు లేక పక్కన పెట్టేటువంటి వాటి వల్ల మీకు ఏదైనా ఆదాయం ఎక్కువగా రావటము ఏదన్నా కానీ దాన్ని మీరు అనుకున్నటువంటి రేట్ కంటే కూడా ఎక్కువ రేటుతో కొనుగోలు చేసే వాళ్ళు రేపటి రోజు ఊహించిన విధంగా దానివల్ల మీకు ఏదైనా ఒక అదృష్టం అనేది తొడవటము ఇటువంటి జరుగుతాయి అలాగే మీకు అసలు దక్కకూడదు దక్కవలసిన అవసరం లేదు అనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా రేపటి రోజు మిమ్మల్ని పలకరించడము ఇటువంటి అనూహ్యమైన పరిణామాలు మీ జీవితంలో ఎదుర్కొంటారు మీకు కూడా తెలియనటువంటి సంఘటనలు చాలా ఆనందిస్తారు అలాగే సంపాదన కూడా మీకు మరింత రెట్టింపు అయ్యే అవకాశం ఉంది రేపటి రోజున మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలో రాబోతున్నారని చెప్పుకోవాలి మరి ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తుందండి శుభ సమయం అనేటువంటి రోజుగా చెప్పుకోవాలి రేపటి రోజున అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి రేపటి రోజున అలాగే ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే రేపటి రోజున వృత్తి రీత్యా కావచ్చు ఉద్యోగ రీత్యా కావచ్చు బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీ మీద తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే అనుకున్నటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజు మీకు ఎదురుకాబోతున్నాయి అలా అనుకున్నటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజులు ఒక మంచి స్నేహబంధంగా కావచ్చు లేదంటే ప్రేమబంధం కావచ్చు లేదంటే స్థిరంగా ఉన్నటువంటి ఒక మంచి శ్రేయోభిలాషలుగా ఉండొచ్చు ఇలా వారు మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధంగా నిలబడబోతున్నారు ఆ వ్యక్తి యొక్క కారణంగా మీ జీవితంలో అనుభవమైనటువంటి పరిణామాలు మార్పులైతే రేపటి రోజు మీరు చూడబోతున్నారు అంతేకాకుండా మీకు బయటకు వెళ్లే ముందు ఏదైనా కానీ జీవిత భాగస్వామి నుండి ఏదైనా సలహా సంప్రదింపులు ఏదైనా తీసుకున్నట్లయితే అవి మీకు మంచిగా రేపటి రోజున అనుకూలంగా అయితే ఉంటున్నాయని చెప్పచ్చు అలాగే రేపటి రోజు మీ కుటుంబంలో కూడా శాంతి ఏర్పడుతుంది సామరస్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అలాగే ఇంట్లో బంధాలు మరింత బలంగా ఉంటాయి ఏదైతే చాలా రోజుల నుండి ఎవరు అయినా మాట్లాడకుండా ఉన్నారనుకోండి ఇంట్లో వాళ్ళతో తిరిగి మాట్లాడడం ఏదైనా మీకు వారికి మధ్య ఏర్పడినటువంటి అంతో ఎంతో దూరం ఉంటుంది కదా ఆ దూరాన్ని మరలా మీరు చక్కగా కూర్చొని కాసేపు మాట్లాడడం వల్ల మరలా మీ యొక్క తపోవల గురించి తెలుసుకొని ఆ బంధాన్ని మీరు మరలా జీవితంలోకి స్వాగతించడము అలాగే మీ ఫోన్ నెంబర్ ఎలాగైనా కానీ కొంతమంది సంపాదించ తరచుగా మీతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేయటము మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచంలో చెప్పే అవతల వారి ద్వారా చెప్పేయడం ఇటువంటివి కూడా జరుగుతాయి అటువంటి అనుహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి తెరదీయబోతున్నాయి అలాగే ఇంకా స్నేహపూర్వకంగా మాట్లాడము అలాగే తప్పుడు ఆలోచనలతో కాకుండా తప్పుడు ఉద్దేశాలతో కాకుండా ఒక మంచి ఫ్రెండ్షిప్ కోరుకునే వారు ఎవరైనా కానీ మీ జీవితంలోకి రేపటి రోజు ఎంటర్ అవ్వటము జరుగుతుంది వారి ద్వారా ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు వారితో మరింత ఎక్కువగా బంధాన్ని పెంచుకోవడం కూడా ఒక సరికొత్త ప్రయాణానికి నాంది పలకపోతుంది ఇక రేపటి రోజున ఫ్యామిలీకి కూడా చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు కుటుంబానికి అన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ రాశి వారు ముందుంటారు మీరు ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని రేపటి రోజు మీరు కేటాయించబోతున్నారు అలాగే అవసరమైతే చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టేసి కుటుంబంతో గడపడానికి రేపటి రోజు ప్రాధాన్యత ఇవ్వడానికి మాకు ఎక్కువ చూపిస్తారు అలాగే జీవిత భాగస్వాములతో ఏదైనా ఇబ్బందులు ఉన్నా గొడవలు ఉన్నా కూడా అవి కూడా సర్దుబాటు అవుతాయి గతంలో పెట్టుకునేటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి మీ జీవితానికి మంచి జీవిత భాగస్వాముల మంచి సలహాలు కూడా ఇవ్వటం అవి మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టును కూడా ఇంటికి రప్పించి ఒక మంచి బంధువుతో ఏ విధంగా అయితే వ్యాప్యాయంగా అని చెప్పి మీ హృదయం కోరుకుంటుందో అలా రేపటి రోజున మీ యొక్క హృదయం అనేది చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట మానసిక ప్రశాంతం మీలో మరింత ఎక్కువగా ఉత్సాహంగా ఉండబోతుంది చిన్ననాటి మిత్రులను కూడా రేపటి రోజున కలుసుకోబోతున్నారు మొత్తం మీద రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది అలాగే మీ యొక్క నిలకడలేని మనస్తత్వం రేపటి రోజు మీ మాట తీరు కూడా కొంచెం అనూహ్యంగా అయితే ఉండబోతుంది ఏదైనా సరే రేపటి రోజున మీ మనసు చెప్పే పని మాత్రం చేయండి అది ఏదైనా రేపటి రోజు మీకు అన్ని రకాలకు సక్సెస్ఫుల్గా అయితే ఉండబోతుంది మరి తెలిసినా ఈ రాసారి యొక్క జాత ఫలితాలను తిరిగిన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్